ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు యెషయా గ్రంథం 32 అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. ఘనులు ఘనకార్యములు కల్పించుదురు, వారు ఘనకార్యములను బట్టి నిలుచుదురు. ప్రియులారా, ఈ లోకములో ఘనులైన వారు ఎవరు అంటే ఆస్తులు కలిగిన వారు, అందచందాలు కలిగిన వారు, లేకపోతే పదవులు కలిగిన వారు. వీరిని మనం ఘనులుగా భావిస్తాం. కానీ బైబిల్ గ్రంథంలో వారి యొక్క ఘనకార్యములను బట్టి ఘనులుగా ఎంచబడతారు అని యెషయా ప్రవక్త తెలియచేస్తూ ఉన్నాడు. అపోస్తలుల కార్యముల గ్రంథం 17:11లో బెరయలో ఉన్న సమాజ మందిరములో ఉన్న యూదులు ఘనులుగా పేర్కొనబడ్డారు. దెసలోనికైలో ఉన్న వారి కంటే ఆ బెరయ సమాజ మందిరపు యూదులు ఘనులంట. ఎందుకు వారు ఘనులు? అపోస్తలుడైన పౌలు చెప్పిన వాక్యమును వారు అంగీకరించారు. ఆ లేఖనాలను అలాగున్నవో లేవో అని పరిశోధించుచూ వచ్చారంట. ఈరోజు ఎంతోమంది క్రైస్తవులు ఘనులుగా ఉండలేకపోతున్నారు. కారణం, వారు లేఖనాలను ప్రతిరోజు చదువుట లేదు, పరిశోధించుట లేదు. కొంతమంది క్రైస్తవ స్త్రీలు బైబిల్ అధ్యయనం కోసం ఒక ఇంట్లో గుమిగూడారంట. అయితే ఆ కార్యక్రమానికి వచ్చిన ఆ బృందపు నాయకురాలు బైబిల్ తేకుండా వచ్చింది. కనుక ఏ ఇంట్లో అయితే వారు సమావేశమయ్యారో ఆ ఇంటి ఆవిడను బైబిల్ ఒకసారి ఇమ్మని అడిగింది. ఆ ఇంటి ఆవిడ తన ఇల్లంతా వెతికినా ఆమె బైబిల్ కనబడలేదు. అప్పుడు ఆమె తన ఇంటిలో పనిచేస్తున్న పని మనిషి దగ్గరికి వెళ్ళి, నా బైబిల్ నువ్వు ఎక్కడైనా చూసావా అని అడిగింది. అందుకు ఆ పని మనిషి praise the Lord, praise the Lord అంటోంది. అదేమిటి, నా బైబిల్ని అడుగుతుంటే praise the Lord, praise the Lord అంటావు? అవునమ్మగారు, మీరు బైబిల్ని అడగటం వల్ల నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా మొదట చేసే పని వారి బైబిల్ని దాచేయటమే. ఎందుకు అని అడిగింది. వారు బైబిల్ కనిపించటం లేదని ఎప్పటికి గ్రహిస్తారో తెలుసుకుందామని అన్నది. సరే, ఇంతకీ బైబిల్ నా కోసం కాదు, మా నాయకురాలు కోసం, ఎక్కడుందో చెప్పు అని అడిగింది. అయితే మీకోసం కాదండి, సరేనండి, ఆ బైబిల్ అల్మారాలో దుప్పట్ల కింద పెట్టాను, చూసుకోండి అని చెప్పింది. ప్రియులారా, ఈరోజు అనేక మంది గృహాల్లో బైబిల్ కనబడటం లేదు. ఎందుకంటే వారు బైబిల్ను పట్టుకొని పరిశోధించి చాలా దినాలైపోయింది. అయితే బెరయలోని విశ్వాసులు ఘనులుగా ఉన్నారు. ఎందుకంటే వారు ప్రతిదినము లేఖనాలను పరిశోధిస్తూ ఉన్నారు. వారు అలాగూ లేఖనాలను పరిశోధించుట ద్వారా అపోస్తుడైన పౌలు చెప్పిన వాక్యము వ్యర్థం కాలేదు. ఆ బెరయలో అనేక మంది స్త్రీ పురుషులు దేవుని యొక్క వాక్యమును అంగీకరించి ప్రభువునందు విశ్వాసం ఉంచారు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, క్రైస్తవులైన మనం ఘనులుగా ఉండాలి. అనగా లేఖనాలను పరిశోధించు వారిగా ఉండాలి. దేవుని కొరకు ఘనమైన కార్యములను తలపెట్టే వారిగా ఉండాలి. చదవబడిన లేఖన భాగంలో ఘనులు ఘనకార్యములు కల్పించుదురు అని యెషయా చెప్తున్నాడు. కనుక మనకున్న దానిని బట్టి కాక మనము చేసే దానిని బట్టి మనము ఘనులుగా ఎంచబడతాము. కనుక దేవుని కొరకు ఘనకార్యములను తలపెడదాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఘనులు ఘనకార్యములు కల్పించుదురని, వారు తమ ఘనకార్యములను బట్టి నిలుచుదురని మాతో మాట్లాడారు. బెరయలోని విశ్వాసులు ప్రతిదినము లేఖనాలను పరిశోధించుట ద్వారా ఘనులుగా పిలువబడ్డారు. ఈ మాటలు వింటున్న మా వీక్షకులందరూ ప్రతిరోజు నీ వాక్యమును చదివి ధ్యానించుట ద్వారా ఘనులుగా జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.